శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. నేను చెప్తున్నటువంటి రాశులలో జన్మించినటువంటి అమ్మాయిలు సాక్షాత్తు ఆ భగవత్ స్వరూపమేనండి. మీరు ఒక బాండ్ పేపర్ మీద తీసుకొచ్చి నాతో సంతకం పెట్టించుకొని పోండి, నేను మీకు రాసిస్తాను. ఇలాంటి రాశులలో పుట్టినటువంటి అమ్మాయిలను కనుక మీరు వివాహం చేసుకుంటే మీ జన్మ ధన్యం అయిపోయినట్టు. ఒక విధంగా చెప్పాలంటే ఈ నేను చెప్తున్నటువంటి మూడు రాశులు సాక్షాత్తు ఆ భగవంతుని తోబుట్టువులు వాళ్ళగే ఉంటారండి. అంటే తోబుట్టువులే ఉంటారు కాదు, వాళ్ళే. వారికి ఏ కష్టం వచ్చినా భగవంతుడే ఆదుకుంటారు వాళ్ళు. నిజమండి, ఏ కష్టం వచ్చినా భగవంతుడే ఆదుకుంటాడు. మీరు నమ్ముతారో నమ్మరో ఒక రియల్ స్టోరీ చెప్తున్నాను. ఒక అమ్మాయి తల్లిదండ్రులు చూపెట్టినటువంటి వివాహాన్ని చక్కగా చేసుకుంది. అమ్మాయి చేసుకున్న తర్వాత భర్త ఒక 1.5 ఇయర్ తర్వాత మరణించాడండి. అప్పటికే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్. ఒక రోడ్డు ప్రమాదంలో మరణించాడు. మరణించినప్పుడు వాళ్ళ జాతకాన్ని మొత్తం నాకు వాళ్ళ తల్లి గారు నా దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొస్తే జాతకాన్ని మొత్తం పరిశీలన చేశాను. అయితే వాళ్ళు నాకు ఇవన్నీ ఏం చెప్పలేదండి. అమ్మాయికి ఇలా యాక్సిడెంట్ అయింది అంటే అమ్మాయి వల్ల హస్బెండ్ చనిపోయాడు ఇట్లా ఏం చెప్పలేదు. జాతకం చూడండి అని చెప్పారు. చూశాను, జాతకం చూశాను. చూసినప్పుడు ఈ జన్మ జాతకంలో మహాపద్మ కాలసర్ప దోషం ఒకటి ఉంది. అది పెద్ద సమస్య కాదు. అయితే నేను ఏం చూసిందంటే ఈ అమ్మాయి మహర్జాతకురాలు, ఈ అమ్మాయి మహర్జాతకు సాక్షాత్తు ఆ భగవంతుని తోబుట్టువే ఇవే, ఈమెకి ఏ కష్టం రాకుండా భగవంతుడే కాపాడుతాడు అని చెప్పేసి చెప్పారు. చెప్తే ఆమె నేను చెప్తుంటే ఏడుస్తుంది, కళ్ళపొండి నీళ్లు రాలుతూనే ఉన్నాయి. నేను అనుకున్న ఆనంద బాష్పాలు కావచ్చు అని నేను అనుకున్నాను, కాదు, నిజంగానే ఏడుస్తుంది. ఎందుకంటే అమ్మాయి సంవత్సరంన్నరకే ఆ యొక్క అల్లుడు గారు చనిపోయారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, కన్సీవ్ అయింది, ప్రెగ్నెంట్, ఇంకా త్వరలో అంటే అమ్మాయికి సంతానం కలుగుతుంది, బాబు పాప పుడతాడు. ఆ తండ్రి అప్పటికే ఆలోపే చనిపోయి ఉన్నాడు. చూడండి ఎంత విధి వక్రీకరించిందో. సార్ మీరు చెప్పేది అక్షరాల అబద్ధం సార్ అని చెప్పారు. ఎందుకమ్మా అన్నాను. ఆవిడ భర్త చనిపోయాడండి అని. నేను ఒక్కసారి చాలా వరకు చాలా బాధ అనిపించింది, ఫీల్ అనిపించింది, ఫీల్ అయ్యాను నేను. అయ్యో పాపం, ఏంటి అసలు, ఏంది నేను చెప్పింది తప్పు, ఎందుకు ఇలా జరిగిందని చూసి అమ్మాయి జాతకాన్ని చూశాను. చూసి చాలా మంచి భవిష్యత్తు ఉంది కదా అని. ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఒక కంపెనీలో సూపర్వైజర్, ఒక కంపెనీలో సూపర్వైజర్. నేను జాతకాన్ని పరిచయం చేశానండి. ఏం పర్వాలేదమ్మా, ఇంకేం సమస్య రాదు, జరిగేది జరుగుతుంది. మనం ఆ భగవంతుడి ఆశీస్సులు, ఈవిడ ఆ భగవంతుడి తోబొట్టువే ఈమె. ఎందుకంటే ఈ అమ్మాయి పుట్టింది ధనుసు రాశిలో, మూలా నక్షత్రం ధనుసు రాశి అంటే ఆవిడ దూరం పరిగెడుతున్నారు, ఎందుకంటే అవసరం లేదు. అలాంటి వాళ్ళే కోట్లకు పడగలెత్తుతారు, మీకు తెలుసో తెలియదు. karkataka rashi, danassu rashi, మకర రాశి, ఈ మూడు రాశులలో పుట్టినటువంటి వారు సాక్షాత్తు ఆ యొక్క భగవంతుని యొక్క తోబుట్టువులే. వీరికి ఏ కష్టం రాకుండా చూస్తాడండి భగవంతుడు. నిజంగా చెప్తున్నాను, 100% 200% నిజం. నేను చూశాను, చూసి ఆ అమ్మాయి పేరుని 360 డిగ్రీల కోణంలో పేరును సరి చేసి పంపించాను. కరెక్ట్గా నాకు ఒక సంవత్సరం తర్వాత నాకు ఏ విషయం ఏంటి అసలు ఏం జరిగింది అనేది నాకు చెప్పాలి. నేనేం భగవంతుని కాదు, అవతార పురుషుడిని ఏం కాదు, నేను మీలాంటి సాధారణమైనటువంటి మనిషినే, వ్యక్తినే. కాకపోతే కొన్ని శాస్త్రాలు తెలుసుకున్నాను, కొన్ని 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 పురాతనమైనటువంటి కట్టడాలు, అక్కడ ఉన్నటువంటి స్థల పురాణాలు తెలుసుకున్నాను. అక్కడ నా పాదాన్ని అక్కడ కాలు మోపి అక్కడ ఉన్నటువంటి దివ్య శక్తులను ఆస్వాదించుకున్నాను ఆ భగవంతుడి దయతోని అన్నీ తెలుసుకున్నాను. మనిషి పుట్టగానే తెలివి కలవాడు కాదు, నేర్చుకుంటూనే వస్తాయి, ఏవైనా కూడా తెలుసుకుంటూ వస్తాయి. నాకేదైనా ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత నాకు కంపల్సరీ మీరు చేయాలమ్మా, లేదంటే నీ నంబర్ ఇవ్వండి నేను రాసుకుంటాను, రాసి డైరీలో నోట్ చేసుకున్నాను, రిమైండర్, కాల్ రిమైండర్ పెట్టుకున్నాను. ఆ లోపు సంవత్సరంన్నర కరెక్ట్గా అయిన తర్వాత ఈ అమ్మాయికి ఒక అబ్బాయి జన్మించాడు. అబ్బాయిని వాళ్ళు చూసుకుంటేనే ఒక సంబంధం వచ్చిందట వాళ్ళకి. అబ్బాయి ఏంటంటే వాళ్ళ సేమ్ ఈ విధంగా ఎట్లా జరిగిందో వాళ్ళకు కూడా అదే విధంగా జరిగింది. వాళ్ళ భార్య చనిపోయింది. వాళ్ళు యుఎస్లో ఒక పెద్ద మంచి ఉన్నతమైనటువంటి హోదాలో పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఉన్నారు అతను. సేమ్ ఇదే టైంలో భార్య చనిపోయింది. ఏదో మరి సంబంధం ఎలా కుదిరిందో ఏందో కానీ ఒకసారి ఈ సంబంధం వాళ్ళకి సెట్ అయిపోయింది. సెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వివాహం చేసేసారండి. ఆ అబ్బాయిని వీళ్ళ దగ్గర ఉంచుకున్నాడు, అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంచుకున్నాడు. ఇప్పుడు లైఫ్ ఎలా ఉందంటే వాళ్ళది అసలు బ్రహ్మాండంగా ఉందండి. వాళ్ళ ఫ్యూచర్ అసలు ఒక విధంగా చెప్పాలంటే ఒక మామూలు వ్యక్తి చేతిలో వివాహం చేసుకున్నారు. ఏమవుతుందంటే ఒక కంపెనీలో సూపర్వైజర్ అంటే మహా ఎంత వస్తుందో 15,000 20,000 వస్తాయి. ఇప్పుడు ఈ 15-20 వేలు కాదు, లక్షల లక్షల శాలరీస్ ఇచ్చేంత స్థాయికి ఎదిగారంటే అర్థం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ రెస్టారెంట్లలోనే కనీసం 200 మంది మెంబర్స్కి శాలరీస్ ఇస్తారు. అది 50,000, 60,000, 70,000, లక్ష, 2 లక్షలు ఇట్లా. అంటే ఆ రేంజ్ ఒక్కసారి ఆలోచించండి. అందుకే నేను చెప్తున్నానండి, ఏదైనా మనకు కర్మను బట్టి, అంటే ఆ అమ్మాయి జాతకంలో అలా జరుగుతుందని రాసిపెట్టిందేమో. ఇంకోటి ఏంటంటే నేను గమనించింది ఏంటంటే అమ్మాయి పేరు 360 డిగ్రీలో లేదు, అప్పుడు 80 డిగ్రీస్లోనే ఉంది పేరు. ఆ 80 డిగ్రీస్లో పేరుంటే ఏం చేసినా సక్సెస్ కాదు, ఫెయిల్యూర్ అవుతుంది.
ఆ పేరు సెట్ చేసిన మహత్తేమో కానీ అమ్మాయికి అయితే మంచి జరిగిందంటే ఆ భగవంతుడు దయ కొద్దీ హ్యాపీగా, చల్లగా, సుఖంగా, సంతోషంగా, చక్కగా జీవిస్తుంది అమ్మాయి. ఇది నా క్రెడిట్ అని అనుకుంటాను, నేనే ఇచ్చాను అనుకుంటాను, ఇక వాళ్ళు ఏమైనా అనుకోని. వాస్తవానికంటే నాకు ఫోన్ చేశారు మళ్ళీ వివాహం అయిన తర్వాత, ఇట్లా జరిగిందండి, బాబు మా దగ్గరనే ఉన్నాడు, మేము అమ్మాయికి వివాహం చేశాను, ఇప్పుడు బాగా మంచి ఉన్నతమైనటువంటి అల్లుడు దొరికిండు, మంచి సంతోషము, ఇక మాకు ఏ కష్టం లేదండి, మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే చెప్పలేని సంతోషంగా ఉన్నామని చెప్పేసి. ఎస్, మంచి భవిష్యత్తు అండి. అందుకే నేను చెప్తున్నాను, కర్కాటక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, ఈ మూడు రాశులలో పుట్టినట్టున్నారు. ఆ భగవంతుడు సాక్షాత్ ఆ భగవంతుడు తోబుట్టువులేనండి. ఇంకొక విషయం ఏంటంటే, మరి కర్కాటక రాశి వారికి, ధనుస్సు మకర రాశి వారికి అంటే మొన్ననే ఏళ్ళనాటి శని అనేది పూర్తి చేసుకున్నారు ధనుస్సు రాశి వారు. ఇప్పుడు మకర రాశి వారికి ఏళ్ళనాటి శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. ఈ మూడు రాశులలో నేను చెప్పేది ఏంటంటే, ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. శని హోమం అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ప్రతి రాశి చేసుకోవాల్సిందే. కానీ ముఖ్యంగా ఒక 5 రాశులు అయితే కంపల్సరీ చేసుకోవాలి, వద్దు అనకూడదు. మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక, వృశ్చిక రాశుల వారు, ఈ 5 రాశుల వారు శని హోమం తప్పకుండా చేయించుకోవాలి, మిస్ చేయొద్దు అసలు. ఇక్కడ మిస్ అయితే మళ్ళీ 30 ఏళ్ళ దాకా మీకు ఈ ఛాన్స్ రాదు. గేట్లు ద్వారాలన్నీ మూసుకుపోతాయి, ద్వారాలన్నీ మూసుకొని పోతాయండి. ఇక మీకు మళ్ళీ ఫ్యూచర్లో ఆ ద్వారాలు 30 ఏళ్ళ తర్వాతనే ఓపెన్ అవుతాయి. అత్తి వరదరాజస్వామి మనకు స్వామివారు 40 సంవత్సరాలు నీళ్ళలోనే ఉంటాడు. 40 సంవత్సరాల తర్వాత ఒకసారి తీస్తారు, తీసి పూజలు గిట్లా ఒక 11 రోజులు 12 రోజులు చేసి మళ్ళీ లోపలికి పంపిస్తారు. అంటే నీటి జలంలోకే పంపిస్తారు, నీటిలోకే పంపిస్తారు అత్తి వరదరాజస్వామి. ఆ టైము మన జీవితంలో కనీసం ఒక 2 సార్లు చూస్తాను. మళ్ళీ నేను మొన్ననే అసలు నేను వాస్తవానికి ఏంటంటే నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను దర్శించుకోవాలనుకున్నటువంటి ఆ టైము మిస్ చేసుకున్నానండి. ఆ భగవంతుడు దయదలిచి అప్పుడు నేను అప్పటి వరకు నేను ఉండాలని కోరుకుంటున్నా. మళ్ళీ 45 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వామివారు వస్తారు. ఆ టైం వరకు నన్ను ఆ దర్శన భాగ్యం కల్పించమని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నానండి. నేను చాలా ఫీల్ అవుతున్నాను, బాధపడుతున్నాను, అసలు నా కర్మ అనుకుంటున్నాను నేనైతే. ఆ రోజు నేను అసలు వెళ్ళాల్సినది నాకు టైము అనేది ఆ భగవంతుడు కల్పించలేదు. నేను ఇప్పటికీ ఫీల్ అవుతున్నాను, చాలా చాలా బాధపడుతున్నాను. అలా మీరు కూడా బాధపడకండి. శనీశ్వరుడు శని త్రయోదశి నాడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇప్పుడు మీరు శని హోమం జరిపించుకుంటే మీకు చాలా మేలు జరుగుతుందండి. నేను చేసిన తప్పే మీరు మాత్రం చేయకండి. నా దగ్గర శని హోమం చేయించుకోవాలా, నేనే చేస్తానని కాదు, మీరు ఎక్కడైనా చేయించండి శని హోమం.
ఆ రోజు మాత్రం ఒక నల్ల వస్త్రం తీసుకోండి. నల్ల వస్త్రానికి తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు ముఠా కట్టండి. ఒక పాత్రలో వేసి నల్ల నువ్వుల నూనె పోసేసి శని హోమం జరిపి మీ గోత్రనామాలు తీసుకొని చతుర్ముఖ దిగ్బంధనం చేసి ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్లి ఆ హోమంలో వేసినట్టయితే ఎంతో శుభ ఫలితాలు వస్తాయి. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుందండి. కాబట్టి ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఎవరికైతే వీలైతుందో తప్పకుండా ఈ శని హోమం చేయించుకోండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదు. మీ గోత్రనామాలు పంపిస్తేనే శని హోమం జరిపించి మీకు వాట్సాప్లో ఆ వీడియో పంపిస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మీకు చాలా మంచి మేలు జరుగుతుంది. కాబట్టి ఏదైనా కూడా ప్రతిదాన్ని మనం మిస్ చేసుకోకూడదు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, కర్కాటక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి సాక్షాత్తు ఆ భగవంతుని యొక్క తోబుట్టువులే వీరు. వీరి కష్టాలు అనేది వాళ్ళకు ఎప్పుడు కూడా కలగవు. కలిగినా కూడా వాళ్ళ పేరులో బలాన్ని పెంచుకోగలిగితే వారికి ఆ కష్టాలన్నీ పూర్తవుతాయి. ఆ విషయాన్ని, ఆ మర్మాన్ని తెలుసుకున్న టైము మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు బాగుపడతారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.